Hey guys, how are you? Hope you all are doing great. నేను మీ Usha Kiran. Welcome to my channel travel with Usha Kiran. So guys, ఈరోజు అయితే dalatలో డే 2 అండ్ టోటల్ వియత్నాం కంట్రీలో డే 4 అనమాట. సో ఈరోజు dalatలో మేము చెక్అవుట్ చేసాం ఎర్లీ మార్నింగే. లగేజ్ అయితే హోటల్లోనే పెట్టేసి బైక్ రెంట్కి తీసుకున్నాం కదా, రోజుకి 1 lakh అనమాట. అంటే 2 డేస్కి కలిపి 2 lakhs Vietnam dongs చెప్పారు. సో చాలా తక్కువ అనమాట. మనకి హోచిమిన్లో ఒక్క రోజులోనే 2 lakhs తీసుకున్నారు. సో మనమైతే ఈవినింగ్ 5కి రిటర్న్ చేస్తామమ్మా అనేసి చెప్పాము ఆవిడకి. సో లగేజ్ కూడా ఆవిడే జాగ్రత్త పెట్టింది. ఇంకా మేమైతే ఫస్ట్ ఫస్ట్ పొద్దున్నే, ఇప్పుడు టైం 8 అవుతుంది మనకి ఇండియాలో అయితే 6:30 అవుతుంది అనమాట మార్నింగ్, ఎర్లీ మార్నింగ్. పొద్దు పొద్దున్నే అయితే లిన్సన్ పగోడాకి అయితే వచ్చేసామన్నమాట. ఇది ఒక బుద్ధిస్ట్ టెంపుల్. సో లోపల ఎట్లా ఉంది ఏంటి మొత్తం అన్ని చూపిస్తాను, వచ్చేసేయండి. అండ్ dalatలో నిన్న డే 1 వీడియో కూడా అప్లోడ్ చేశాను, చాలా బాగుంటుంది. అండ్ స్ట్రీట్ మార్కెట్ ఎస్పెషల్లీ రకరకాల ఫుడ్స్తో నిండిపోయింది ఆ వీడియో, ఒక్కసారి వెళ్ళి చూడండి. నాకు కూడా చిన్న హోప్ వస్తుంది. ఒక్క లైక్ కొట్టండి అండ్ సపోర్ట్ చేయండి. అండ్ మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే జస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో లిన్సన్ పగోడా అనమాట, ఒక బుద్ధిస్ట్ టెంపుల్. చూడండి బయట ఇట్లా ఉంది, లోపలికి వెళ్ళి చూద్దాం టెంపుల్ ఎట్లా ఉండబోతుందో. చూడండి బుద్ధుడు భలే ఉన్నది కదా స్టాచ్యూ, లోపల విగ్రహం భలే అలంకరించారు ఫ్లవర్స్తోని ఫ్రూట్స్తోని. గంట చూడండి ఎంత పెద్దది ఉందో. ప్రతి బౌద్ధ టెంపుల్లోని గంటలు ఉంటాయన్నమాట. ఇవి మోగిస్తే మంచి సౌండ్ వస్తుంది, అది చాలా హీలింగ్కి యూజ్ అవుతుంది అనమాట. మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఓ మనోడు కొట్టడానికి వెళ్ళాడు, సౌండ్ వస్తుంది చూడండి ఇప్పుడు, భలే ఉంటుంది మైండ్కి. ఈ చెట్లు ఎంత క్యూట్గా ఉన్నాయో చూడడానికి, భలే గ్రీనరీ బాగా కనిపిస్తుంది. అట్లా ఎక్కడ చూడు ఫ్లవర్స్ ఏ ఫ్లవర్స్, ఫ్లవర్స్ ఏ ఫ్లవర్స్. ఇక్కడ ఒక లాఫింగ్ బుద్ధ కూడా ఉందన్నమాట ఈ టెంపుల్ దగ్గర. చూడండి అక్కడ ఈ బుద్ధకి ఫ్లవర్స్ పెట్టారు, అగరబత్తులు కూడా పెట్టి పూజ చేస్తున్నారు. ఈ చెట్టు చూడండి భలే వెరైటీగా ఉంది, ఊడలు ఊడల్లా ఎలాడుతుంది. బా కలర్ఫుల్గా ఉంది. కార్లు దుమ్ము పట్టేసి పాడవకుండా, వర్షాలకి నాశనం అయిపోకుండా కవర్ ఎలా వేసారో చూడండి, మొత్తం ఫినిషింగ్ మొత్తం కవర్ చేసేసారు. అసలు ఇంచు కూడా దుమ్ము పట్టదు. ఇంకా మనమైతే ఇప్పుడు డొమైన్ డే మ్యారీ అనే చర్చ్కి వచ్చామన్నమాట. మన రూమ్ నుండి 1 కిలోమీటర్ ఓన్లీ. ఇది ప్యారిస్ స్క్వేర్ కట్టడాల్లో లాగా ఒక కట్టడం అనమాట. బిల్డింగ్ చాలా అద్భుతంగా ఉంటుంది, చూపిస్తాను చూడండి. ఈ చర్చ్ వచ్చేసి పిరమిడ్ ఆకారంలో ఉంది చూడండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత క్యూట్గా కనబడుతుందో. చర్చ్ పరిసర ప్రాంతాలు ఎంత అద్భుతంగా ఉన్నాయో చూడండి. ఎటు చూసినా ఫ్లవర్సే. చెప్పాను కదా dalatలో ఏ మూల చూసినా పువ్వులే పువ్వులు, పువ్వులే పువ్వులు, విరబూస్తున్నాయి పువ్వులు. చర్చ్ బ్యాక్ సైడ్ చూడండి బిల్డింగ్స్ ఎంత బాగున్నాయో. ఎక్కడో మనం ప్యారిస్ వెనిస్ వచ్చినట్టుంది కదా, లండన్. సన్లా అంట దీన్ని ఏం ఎంత క్యూట్ గా ఉందో కదా, చలేకుండా స్వెటర్ కట్టారు. సన్లా సెకండ్.
క్యూట్గా ఉంది టెడ్డీ బేర్ లాగా. ఇక్కడ చూడండి, మేరీ మాత బాలయేసు స్టాచ్యూ భలే ఉంది కదా. లోపల చర్చి భాగం అంతా చాలా అద్భుతంగా ఉంది. ఓన్లీ మేరీ మాత స్టాచ్యూ ఉందన్నమాట. ఈ రోజంతా మంచిగా జరగాలని దేవుని ప్రేయర్ చేసుకుని బయటకు వచ్చేసినాం. ఇక్కడ ఆఫరింగ్ బాక్సెస్ కూడా ఉన్నాయన్నమాట. మాకు తోచింది వేసి అందులో నేను ఆఫర్ చేశాను. ఇప్పుడు మనమైతే dalat లేక్ దగ్గరికి వచ్చాము. చూడండి, మొత్తం ఫ్లవర్స్ ఫ్లవర్స్. ఇక్కడ మళ్ళా ఉయ్యాలు అవి వేసారు, మంచిగా ఊగొచ్చు. అండ్ ఇక్కడ బోటింగ్ అన్నమాట. జస్ట్ అలాగా ఈ బాతులు ఉన్నాయి కదా, ఆ లోపల ఎక్కి అలాగా బోటింగ్కి వెళ్ళిపోవచ్చు. సాయంకాలం వేళ చాలా క్రౌడ్గా ఉంటది ఇది. ఇప్పుడు మనమైతే Datanla adventure park అయితే వచ్చాము. ఇక్కడ రోలర్ కోస్టర్ ఉంటది, కానీ మనమే డ్రైవ్ చేసుకోవాలి. అండ్ టికెట్ ఎంత ఏంటి లోపలికి వెళ్ళి చూపిస్తాను రండి. అండ్ ఇంకొక చాలా అడ్వెంచర్స్ ఉన్నాయన్నమాట. మనం టైం పెట్టుకోవాలి కానీ మన ఓపిక. ఇంకా
ఉషా, అక్కడ పిజ్జా ఉందా? 300 రూపాయలు ఉంది.
ఇక్కడ రోలర్ కోస్టర్ కి కానీ లేదంటే జిప్ లైన్స్ కానీ ఇక్కడ టికెట్స్ అమ్ముతున్నారు. మేమిద్దరం ఒకే రోలర్ కోస్టర్లో ఎక్కుతామని చెప్పాము. సో ఇద్దరికి కలిపి 5 lakhs dongs తీసుకున్నారనమాట. అంటే మన ఇండియన్ కరెన్సీలో ఇంచుమించు 1660 రూపాయలు. ఇక్కడ చెప్పాను కదా, ఇడ్లీలు బోండాలు మనకు దోశలు దొరకవన్నమాట. జస్ట్ దొరికిన వాటితో అడ్జస్ట్ అవ్వాలి. అయితే రొట్టెలు తినాలి, కేక్స్ ఇలాంటివి, లేదంటే ఇదిగో ఇలాంటి నూడిల్స్తో సరిపెట్టుకోవాలి. లేదంటే ఇక్కడ మనకి టిఫిన్ షాపులు ఉన్నట్లు ఇక్కడ చికెన్ షాపులు, నూడిల్ షాపులు ఉంటాయన్నమాట. అవి కూడా బ్రేక్ఫాస్ట్ గానే తింటారు. చాలా దారుణం. ఇదిగో ఇది సీ ఫుడ్ నూడిల్స్ అంట, 80 రూపాయలు పడింది ఇండియన్ రూపీస్. వీళ్ళ కరెన్సీలో 25,000 డాంగ్స్ అన్నమాట. చిట్టి చిట్టి రొయ్యలు వేశారు, ఏ సగ్గుబియ్యం లాంటివి వేశారనమాట. అంత టేస్ట్ లేదు. చాలా క్రౌడ్ ఉన్నారు. ఇప్పుడు ఒక అరగంట నుండి ఒక 40 నిమిషాలు వెయిట్ చేయాల్సి వస్తుంది ఈ రోలర్ కోస్టర్ రైడ్కి వెళ్ళాలంటే. మనం వండర్లాలో రోలర్ కోస్టర్ రైడ్ చేసాం కదా, అలాగే ఉంటది. కాకపోతే ఇక్కడ మనమే స్లోగా డ్రైవ్ చేసుకుని వెళ్ళాలన్నమాట. ఇంకో చూడండి వీళ్ళు వెళ్తున్నారు.
దీనిలో వెళ్ళాలి ఇప్పుడు మనము.
ఆల్ఫైన్ రైడ్కి వెళ్తున్నాం ఇప్పుడు.
నేను ఊరికే బ్రేకులు కంట్రోల్ చేస్తాను.
గట్టి పట్టుకున్నాను, పట్టుకో ప్రిన్స్. బాబోయ్, నువ్వు బ్రేకులు పట్టుకో జాగ్రత్తగా. బాబోయ్, ఒరే ప్రిన్సీ, సో బాబోయ్ భయంగా ఉంది. హే
ఏ నువ్వు చేయి నాకు వెనక.
ఆపండి రోయ్, ఆపండి రోయ్, ఆపండి రోయ్ బాబాయ్.
స్లో స్లో స్లో, బ్రేక్లు
చూడు ప్రిన్స్, చూడు.
ఓయమ్మా పందిలా పడ్డావు.
త్వరగా లాగు బాబీ, లాగు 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 లాగు. ఏ లాగంట్రా రే, లాగండి బాబా, ఆపంట్రా రే. స్లో స్లో రే తమ్ముడు, స్లో. పడే బాబా, ఇక్కడ ఏం లేవు బాబా బాబా. ఏ బ్రేకులు పట్టుకో, బ్రేకులు పట్టుకో, బ్రేకులు పట్టుకో, బ్రేకులు పట్టుకో ప్రిన్స్, బ్రేకులు పట్టుకో ప్రిన్స్, స్లోగా పోనీ ప్రిన్సీ. బ్రేకే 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 బ్రేక్ అయ్యి ప్రిన్సీ స్లోగా బ్రేక్. ఓరి బాబోయ్, ప్రాణాలు గాల్లో ఎగిరిపోయినట్టున్నాయి. రోలర్ కోస్టర్ రైడ్ చాలా బాగుంది, చాలా థ్రిల్లింగ్ గా అనిపించింది. ఇప్పుడు మధ్యలో ఒక చోట ఆగాము, ఇక్కడ వాటర్ ఫాల్ కి వచ్చామన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ వెళ్ళి లైన్ లో నుంచి ఉంటే మళ్ళీ ఇంక మనం ఎక్కడైతే స్టార్ట్ అయ్యామో రైడ్ అక్కడ మళ్ళీ దిగిపోవచ్చు అనమాట. వాటర్ ఫాల్ చూడండి, భలే ఉంది కదా, ఇది ఇలా వెళ్తుంది. ఇంకా వాటర్ ఫాల్ చూసుకొని మళ్ళీ మన రోలర్ కోస్టర్ ఎక్కేసి మనం ఎక్కడ స్టార్ట్ అయ్యామో అక్కడికి వచ్చేసినాం అనమాట. హే గాయ్స్, ఆల్పైన్ కోస్టర్ అయిపోయింది. రైడ్ అయితే సూపర్ గా ఉంది. ఇంకా అక్కడ నుండి మనమైతే dalat లో లావెండర్ గార్డెన్ కి వచ్చేసామన్నమాట. చూడండి లావెండర్ గార్డెన్. ఇప్పుడు లోపలంతా లావెండర్ ఫ్లవర్స్ ఉంటాయన్నమాట. చూసి బాగా ఫొటోస్ వీడియోస్ తీసుకొద్దాం. ఓకే, లావెండర్ ఫ్లవర్స్ చూద్దామని చాలా ఆశగా వచ్చాను. బట్ ఇక్కడ ఇప్పుడు ఇంకో 2 months లో అది బ్లూమింగ్ అవుతాయంట. ఇప్పుడు ఫ్లవర్స్ లేవంట. లోపల టికెట్ వచ్చేసి 600 రూపీస్. ఒకవేళ ట్రాయ్లో వెళ్ళాలంటే కనుక అది మొత్తం తిప్పి చూపించాలంటే ఫారెస్ట్ లోపల గార్డెన్స్ మొత్తం అంతా 1000 rupees per person, Indian rupees అనమాట. వీళ్ళ వియత్నామీ కరెన్సీలో వచ్చేసి పర్ పర్సన్కి 1,50,000 డాంగ్స్ అనమాట. మొత్తం అన్ని తిప్పాలంటే. నార్మల్ చూడడానికి టికెట్ అయితే కనుక నడుచుకుని వెళ్ళిపోవడానికి 80,000 వియత్నామీ డాంగ్స్. బట్ థింగ్ ఏంటంటే ఇప్పుడు ఫ్లవర్స్ లేవు, మన బ్యాడ్ లక్. యాక్చువల్లీ కేరళలో కూడా ఇట్లే అయింది. నేను ఆ ఫ్లవర్స్ కురింజీ ఫ్లవర్స్ చూద్దాం కొండ ఎక్కితే అక్కడ కూడా లేవు. ఇంకేం చేస్తాం, సర్లే బ్యాడ్ లక్, వెళ్ళిపోదాం. లే దారంతా కూడా ఇలాగా పైన చెట్లు లాగా ఉన్నాయి, మరి ఇవేం చెట్లు అర్థం కావట్లేదు. చూడండి మొత్తం అన్ని పొడుగు పొడుగ్గా ఉన్నాయి చెట్లు. మొత్తం ఎటు చూసినా గ్రీనరీనే, ఎటు చూసినా కొండలే. dalat అనేది మన ఇండియాలో కూర్గు, మున్నారు, ఊటీ ఎలాగో అలాగే ఈ సిటీ అన్నమాట. అందరూ స్వెటర్లు వేసుకునే తిరుగుతున్నారు ఇక్కడ. చాలా కూల్ గా ఉంది. ఇప్పుడైతే మనం స్కల్ప్చర్ పాత్ దగ్గరికి వచ్చామన్నమాట. ఇక్కడ 2 ఫేసెస్ ఉంటాయి చూడండి ఇక్కడ, అలాగా అవి ఉంటాయి. లోపల మొత్తం పార్క్ లా ఉంటది అనమాట. సో లోపలికి వెళ్ళడానికి పర్ పర్సన్ 1,20,000 డాంగ్, అంటే మన ఇండియన్ రూపీస్ లో 400 ఇండియన్ రూపీస్ అనమాట. సో లోపల ఎలా ఉండబోతుందో చూపిస్తాను రండి. చాలా ఫేమస్ dalat లో. లోపలికి టికెట్ తీసుకొని ఎంట్రీ. లోపల ఎంటర్ అవ్వగానే డ్రాగన్ ని భలే చెక్కారనమాట కొండ మీద, సూపర్ ఉంది కదా. వాళ్ళకి ఎంటర్ అయిన తర్వాత చూడండి ఈ మొత్తం ఎలా ఉన్నాయో కొండలు, ఏదో వెరైటీగా ఉన్నాయి. ఫోటో షూట్స్ అవి చేసుకుందాం అనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి ప్లేస్ అన్నమాట. హ్యాపీగా చేసుకోవచ్చు, ఎందుకంటే లోపల చాలా రకాల థీమ్స్ ఉన్నాయి. ఈయనేంది ఇక్కడ ఎక్కి కూర్చున్నాడు? చెస్ట్నట్ కేక్ అంట, 15,000 వియత్నామీ డాంగ్స్. ఎలా ఉందో టేస్ట్ చేద్దాం, వేడిగా ఉంది. స్వీట్ ఏం లేదబ్బా, కానీ ఇది చెస్ట్నట్ చాలా మంచిది, హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. ఎవరో పెద్ద బొమ్మ చెక్కారు ఇక్కడ, అలెగ్జాండర్ ఇయర్సిన్ అంట, బ్రిటిష్ ఆయన అనుకుంటా. స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు మొత్తం కొండే. ఆ కొండని ఒక దారిలాగా మలిచి అటు ఇటు వాటి మీద కొన్ని థీమ్స్ కింద చెక్కారు. చాలా అద్భుతంగా ఉందన్నమాట. రెండు మంకీలు బాగా సెట్ అయినాయి కదా ఇక్కడ, బాగుంది. నాకు చెడు మాట్లాడకు కోతి దగ్గరికి ఎక్కాడు, ఇప్పుడు చెడు వినకు కోతి దగ్గరికి ఎక్కాడు. చెడు చూడకరా అనే కోతి. ఏంది అన్ని కొండ నిండా కోతులే. ఈ అన్ని కోతుల్లో మా వాడో కోతిలా కలిసిపోయాడు కదా, బాగుంది. హాయ్. పాతకాలంలో మాహిష్మతి కట్టడాలు అలా ఉంటాయి చూడండి, అలా ఉన్నాయి ఇవన్నీ. కొండలు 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 కొండలు. ఇదో లాంగ్ బియాంగ్ అంట. సో ఇది ఒక ఆర్టిఫిషియల్ వాటర్ ఫాల్ అనమాట. అరటిపళ్ళు అట్టిగెలలు ఇవి ఉన్నాయి. ఏమో బూడిద గుమ్మడికాయలు చూడండి. తొండ వాటర్ ఫాల్, చిన్న ఆర్టిఫిషియల్ వాటర్ ఫాల్. తాంబేళ్ళు, వామో నాగుపాము, తాబేలు. ఇదేమో తొండ, ఇవన్నీ తాబేళ్ళు. తొండ వచ్చి ఇంకో తొండ మీద వాలినట్టుంది. ఇదేదో విమానం లా ఉంది. స్కూటర్లు ఇక్కడ పెట్టారు చూడండి, వీటి మీద అందరు ఫోటోలు దిగుతున్నారు. ఇక్కడ చర్చి లాగా ఉంది. వాటర్ పడుతుంది, వాటర్ ఫాల్, వాటర్ ఫాల్. ఇదంతా ఆర్టిఫిషియల్ వాటర్ ఫాల్ అన్నమాట. ఇక్కడ వియత్నామీ ట్రెడిషనల్లో డ్రెస్సులు వేసుకొని ఫోటోలు తీపిస్తారనమాట. పైసలు తీసుకుంటారు, ఉట్టిగానే కాదు. ఇక్కడ కొంచెం షాపింగ్ కూడా ఉంది. అంటే రకరకాల ప్రోడక్ట్స్ అయితే అమ్ముతున్నారు. టీ అవి ఇస్తున్నారు ఫ్రీగా టేస్టింగ్కి. ఒకవేళ టేస్ట్ నచ్చితే మనం we can byte అనమాట. ఎలా ఉంది ప్రిన్స్ అది? Good. Which tree?
అటిసో అంట, ఏదో టీ నేమో.
Tím hoa atiso.
so ఇదేదో అటిసో అంట, ఏదో పువ్వుల్లోంచి తయారు చేసిన tea అన్నమాట.
Đúng rồi, uống uống cái này.
ఇది హనీ చూడండి ఎట్లా ఉందో, రా హనీని స్టోర్ చేసి పెట్టారనమాట. ఇందులో ఇలా వియత్నాం వేషం వేశారనమాట, ట్రెడిషనల్ వియత్నాం వాళ్ళు ఎలా ఉంటారు అనేది. ఫోటోషూట్కి వస్తే ఇక్కడ బాగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. రకరకాల ఫొటోస్ వీడియోస్ తీసుకోవచ్చు, ఎందుకంటే ఇక్కడ ఉన్న రకరకాల థీమ్స్ చాలా అద్భుతంగా ఉన్నాయి. ఒక్కో థీమ్ ఒక్కో అద్భుతంలో ఉంది. చిన్నపిల్లల్ని తీసుకెళ్తే బాగా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ షాపింగ్ కూడా చాలా ఎక్కువే ఉంది. డ్రై ఫ్రూట్స్ అవన్నీ అమ్ముతున్నారు, న్యాచురల్ ప్రొడక్ట్స్. ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా. సో వియత్నాంలో చాలా ఫేమస్ అయింది రెండు ఫేసెస్ ఉన్న స్కల్ప్చర్ దగ్గరికి అయితే వచ్చేసాము. చూడండి ఎట్లా ఉందో, ఈ మొత్తం థీమ్స్ అద్దరిపోయినాయి. హే గాయ్స్, ఇప్పుడు dalatలో ఈవినింగ్ 3:30 అయిపోయింది. మనకి బస్ వచ్చేసి 6 o'clockకి, 5 కల్లా మనం హోటల్లో ఉండాలి. మనం వచ్చేసి లిన్ పువాక్ పగోడాకి వచ్చేసామన్నమాట. ఇది ఒక బుద్ధిస్ట్ టెంపుల్ అండ్ dalatలో the most beautiful place అనమాట. పార్కింగ్ లోపలికి రాగానే ఈ పులి చూసానమాట. దీని స్టాచ్యూకి ఏంటో మరి ఈ చిలకడ దుంపలు అరటిపళ్ళు పెట్టి దండాలు పెడుతున్నారు అగరబత్తులతో. ఇది వచ్చేసి పార్కింగ్ అనమాట. ఇదంతా ఇక్కడ మనం బైక్ పార్క్ చేసుకున్నాం. చాలా వింతగా ఉంది ఈ టెంపుల్ అయితే. సో ఇంకా లోపలికి వెళ్ళి చూపిస్తాను. ఇక్కడ చాలా క్రౌడ్ కూడా ఉందన్నమాట. చెర్రీస్, ఇదిగో ఈ అచ్చులు, ఇవన్నీ చిలకడ దుంపలు అమ్ముతున్నారు టెంపుల్ బయట. ఇక్కడ బుద్ధుడి విగ్రహం చూడండి ఎలా ఉందో. టెంపుల్ అయితే బయట నుండి ఇలా ఉంది చూడండి, ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. కొంచెం జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. టెంపుల్ అయితే ఇలా ఉంది. యాక్చువల్లీ నేను ఒక dalatలో ట్రైన్ ఎక్కాం కదా, అది ఒక చోటకి తీసుకొచ్చి ఆపింది స్టేషన్ దగ్గర 30 నిమిషాలు. అది ఈ టెంపుల్ బయటే అనమాట. యాక్చువల్లీ ఆ ట్రైన్ ఆపి అరగంటే టైం ఇచ్చారు, మళ్ళీ రిటర్న్ అయిపోతుంది అరగంటలోని. మనకు ఆ విషయం నిన్న తెలియలేదు, తెలుసుంటే వచ్చేవాళ్ళం. ఎందుకో తెలియదు కానీ టెంపుల్కి వచ్చాక పాజిటివ్ వైబ్స్ అయితే వచ్చినాయి. మనసు ఎందుకో చాలా ప్రశాంతంగా ఉంది. ఎందుకంటే ఇది ఒక బౌద్ధ టెంపుల్ కదా, బుద్ధుని టెంపుల్, చాలా బాగుంది. ఆర్కిటెక్చర్ అద్దరిపోయింది. ఈ బుద్ధుడి స్టాచ్యూ ఉంది కదా, ఇది 36 రోజుల్లో ఫ్లవర్స్తో మొత్తం కట్టారంట. దీనికి గిన్నీస్ వరల్డ్ రికార్డ్ కూడా ఉంది. దానికి సంబంధించిన సర్టిఫికేట్ని కూడా ఇక్కడ పెట్టారు. చూడండి సరౌండింగ్స్ ఎంత బాగున్నాయో. ఇవన్నీ చిన్న చిన్న బుద్ధాలు. ఇది మాత్రం చాలా ఫ్లవర్స్తో డెకరేట్ చేసిన చాలా పెద్ద బుద్ధ.
గవర్నమెంట్ ఈ టెంపుల్ కట్టుకోవడానికి 300 ఎకర్స్ ఇచ్చిందంట, బట్ వాళ్ళు అంత యూటిలైజ్ చేసుకోలేదు వీళ్ళు.
టెంపుల్కి చుట్టూరా కూడా లొకేషన్స్ చాలా బాగున్నాయి అండ్ చలి కూడా చాలానే ఉంది.
యాక్చువల్లీ నా వియత్నాం ఐటనరీలో ఈ డలాట్ని నేను యాడ్ చేయడానికి మెయిన్ రీజన్ వచ్చేసి ఈ టెంపుల్. ఈ టెంపుల్ నేను గూగుల్లో చూసి నాకు చాలా నచ్చి నేను ఇంకా dalat వెళ్ళాలని ఫిక్స్ అయ్యామన్నమాట. బట్ వచ్చినందుకు నా హోపు, నా టైం అయితే అస్సలు వేస్ట్ అవ్వలేదు, అస్సలు డిసప్పాయింట్ అవ్వలేదు. ఇది వచ్చేసి మెయిన్ బుద్ధుడు టెంపుల్ అనమాట. టెంపుల్ లోపల చూడండి అట్మాస్ఫియర్ ఎలా ఉందో అండ్ ఆర్కిటెక్చర్ అదిరిపోయింది అసలు.
సడన్గా చూసి మనుషులేమో ఇక్కడ కూర్చున్నారు అనుకున్నాను, మాంగ్స్ వీళ్ళంతా.
ఈ టెంపుల్ లోపల చాలా బుద్ధుడి విగ్రహాలు ఉన్నాయి, అన్నీ సేమ్ ఉన్నాయి. వాటి వెనకాల ఒక్కొక్క మాంక్ విగ్రహం ఉందన్నమాట. నిజంగా అసలు అచ్చం మనిషిలాగే ఉంది స్ట్రక్చర్. అండ్ ఈ టెంపుల్ దగ్గర రకరకాల ప్రోడక్ట్స్ అమ్ముతున్నారనమాట. ఇంటికి వెళ్ళడానికి 10 కిలోమీటర్స్, చలి చావు కొట్టేస్తుంది. బిల్డింగ్స్, లొకేషన్స్ అదిరిపోయినాయి.
సో గాయస్, ఇంకా డలాట్లో last place golden Buddha statue దగ్గరికి వచ్చాము. మన రూమ్ నుండి 2 కిలోమీటర్స్ ఉంది. అండ్ ఇక్కడ పెద్ద గోల్డెన్ బుద్ధ స్టాచ్యూ ఉంటది అనమాట. ఇదే లాస్ట్ ప్లేస్, ఎందుకంటే 4:45 అయిపోతుంది. 5:30కి ఫూటా బస్ వాళ్ళు మినీ వ్యాన్ లో మనల్ని వచ్చి పిక్ చేసుకుంటారనమాట. సో 6కి షార్ప్ బస్ అయితే దానానికి స్టార్ట్ అయిపోతుంది. సో ఈ 15 మినిట్స్ టైం వేస్ట్ చేయడం ఇష్టం లేక రూమ్ నుండి జస్ట్ 2 కిలోమీటర్స్ దూరంలో ఉన్న గోల్డెన్ బుద్ధ దగ్గరికి వచ్చాము. లోపల ఎలా ఉందో చూపిస్తాను, వచ్చేసేయండి.
సో ఇది ఒక బుద్ధిస్ట్ టెంపుల్ అనమాట. ఎంట్రీలోనే లాఫింగ్ బుద్ధ ఉంది చూడండి.
ఇక్కడ ఇంకో బుద్ధ ఉంది చూడండి. ఆ చుట్టూ ఇంకా చిన్న చిన్న పిల్లలు బుద్ధుళ్ళు. ఇది ఒకటి పడుకుని ఉన్నాడు బుద్ధుడు. ఎందుకు బుద్ధుడు టెంపుల్స్ దగ్గర చైనీస్ వాళ్ళ బొమ్మలు ఉంటాయి ఇట్లా కొంచెం. సో చూడండి, ఇక్కడ పడుకొని ఉన్న బుద్ధుడు ఉన్నాడు.
ఇక్కడ ప్రసాదాలు అమ్ముతున్నారనమాట. సో ఈ ప్లేట్లో పట్టుకొని వెళ్ళి మనము బుద్ధుడికి పెట్టచ్చు అనమాట. మొత్తం ఇగో ఇక్కడ ఏవో సగ్గుబియ్యం నానేశారు, ఇక్కడ ఫ్రూట్స్ ఉన్నాయి. ఇగో ఈ మొత్తం ఇట్లా తీసుకొని వెళ్ళి ఇక్కడ జ్యూసులు కూడా ఉన్నాయి. గిన్నెలో వేసి స్పూన్ వేసి బుద్ధుడికి పెట్టచ్చు అనమాట ప్రసాదాలు. ఇది బుద్ధుడి టెంపుల్ అనమాట. లోపల బుద్ధుడికి పాప్కార్న్స్ ఉంటాయి కదా, లేస్ ఇవన్నీ కూడా పెట్టారనమాట.
అసలైన గోల్డెన్ బుద్ధ అనమాట డలట్లో ఉంది చూడండి.
సో ఇది ఫైనల్ గా గోల్డెన్ బుద్ధ అనమాట. చాలా బాగుంది కదా. ఆ బుద్ధని చూపిస్తే ఈ బుద్ధుడు ఎందుకు వస్తున్నాడు, ప్రతిసారి వీడి ఎంట్రీ ఏంటి మధ్యలో అర్థం కాదు. సర్లే, సో చూసారు కదా, ఇది ఫైనల్ గా మన గోల్డెన్ బుద్ధ అనమాట. చాలా క్యూట్ గా ఉంది, చాలా క్యూట్ గా ఉంది కదా. సో ఇప్పుడు ఈ రూమ్ కి వెళ్ళిపోతున్నాము.
Dalat ఇంటర్సిటీ బస్ స్టాండ్కి వచ్చామన్నమాట. అదిగో మినీ వ్యాన్స్ ఉన్నాయి కదా, అవి మన హోటల్కి వచ్చి పిక్ చేసుకున్నాయి మనల్ని. మాకు ఇండియన్ నెంబర్ లేదు కదా, హోటల్ వాళ్ళ నెంబర్ ఇచ్చాను అనమాట. సో ఆమెకు కాల్ చేసి మమ్మల్ని పిక్ చేసుకున్నారు. ఇప్పుడు టైం 6 అవుతుంది. ఇక్కడ నుండి మా స్లీపర్ బస్ స్టార్ట్ అవుతుంది. ఇది వచ్చేసి dalat బస్ స్టాండ్ అనమాట. దానాంగ్కి dalat నుండి 2700 పడింది మా ఇద్దరికి బస్ టికెట్. సో 14 గంటలు జర్నీ ఉంటుంది. బట్ ఏంటంటే ఫ్లైట్ చూసాను కానీ చాలా ఎక్కువ రేట్స్ ఉన్నాయి, 5000 ఉంది పర్ పర్సన్. ఇంకా అందుకే మేము వచ్చేసి ఇంకా బస్ ప్రిఫర్ చేసాము.
ఇక్కడతో dalat సిరీస్ అయితే ముగిసిపోయింది. సో ఒక్క లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్.